హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో ట్రావెలింగ్ వ్లాగ్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. మేము ఈ మధ్య ఫ్యామిలీతో కలిసి ఢిల్లీ ట్రిప్కి వెళ్ళామండి. మేమైతే ఈ ట్రిప్కి నవంబర్ మంత్లో వెళ్ళామండి. కానీ వీడియో పోస్ట్ చేయడం లేట్ అయింది. ఈ ఢిల్లీ ట్రిప్కి ఎప్పుడు ప్లాన్ చేసుకోవాలి, ఏ సీజన్ అయితే మనకు బెస్ట్ సీజన్ అనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తానండి. అయితే మేము ఢిల్లీ ట్రిప్ని ఎలా ప్లాన్ చేసుకున్నాం అనేది కూడా అందులో షేర్ చేసుకుంటాను. ఢిల్లీ ట్రిప్ని ఎన్ని రోజులకైతే ప్లాన్ చేసుకోవాలి, ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఎక్కడ స్టే చేయాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలనేది కూడా ఈ రోజు నేను వీడియోలో చెప్తాను. ఈ వీడియో నేను పార్ట్ 1గా పెడుతున్నానండి. పార్ట్ 2 వేరే ప్లేస్ను చూపిస్తాను. ఇప్పుడైతే పార్ట్ 1లో వచ్చి నేనైతే కొన్ని ప్లేసెస్ కవర్ చేశాను. మేము ఢిల్లీకి వచ్చి నవంబర్ మంత్లో వెళ్ళామండి. నవంబర్ మంత్ అనేది యాక్చువల్గా మేము అక్టోబర్లోనే ప్లాన్ చేసుకున్నాము. అక్టోబర్లో వెళ్ళడం కుదరలేదు. మళ్ళీ టికెట్స్ క్యాన్సిల్ చేసుకొని నవంబర్లోని ఢిల్లీ ట్రిప్ అనేది ప్లాన్ చేసుకొని వెళ్ళాము. సక్సెస్ఫుల్గా ట్రిప్ అనేది పూర్తి చేసుకున్నామండి. మేమైతే ఈ ఢిల్లీ ట్రిప్ని చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మనం ప్లాన్ చేసుకుని వెళ్ళామంటే మనం 2-3 డేస్లోనే చాలా ప్లేసెస్ని కవర్ చేయొచ్చు. ఢిల్లీకి వెళ్ళటానికంటే ముందుగా మేము మథుర జంక్షన్ స్టేషన్లో దిగిపోయామండి. అక్కడ మనకి వెయిటింగ్ హాల్స్ ఉంటాయి కదా, అందులోనే పెయిడ్ వెయిటింగ్ హాల్స్ అండి. అక్కడ మేము రిఫ్రెష్ అప్ అయిపోయి మా లగేజ్ అంతా తీసుకెళ్ళి లాకర్లో పెట్టేశామండి. అక్కడ నుంచి బయటకు వచ్చేసి ఒక ఆటోనైతే మాట్లాడుకుని చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ అన్ని చూసేసి ఆ తర్వాత మళ్ళీ నిజాముద్దీన్ లింక్ ఎక్కేసి మేము ఢిల్లీకి అయితే చేరుకున్నాము. ఢిల్లీకి అదే రోజు నైట్ ఢిల్లీ చేరిపోయామండి. అక్కడ ఒక హోటల్ని మేము తీసుకున్నాము. హోటల్ కూడా మాకు రైల్వే స్టేషన్ దగ్గరలోనే దొరికిందండి. ఆ హోటల్లో మేము స్టే చేసాము. అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళు మాకు సజెస్ట్ చేస్తుంది ఏంటంటే హోటల్లోనే క్యాబ్ సర్వీస్ ఉందండి, వాళ్ళే మాకు రోజంతా కూడా తిప్పి తీసుకొస్తారనమాట. ఇంతనే అమౌంట్ తీసుకుంటారు, అయితే రీజనబుల్గానే తీసుకున్నారండి. ఫస్ట్ అయితే మాకు ఇక్కడ red fort దగ్గర తీసుకెళ్లారనమాట. red fort దగ్గర ముందుగా మనం టికెట్ తీసుకోవాలండి. ఈ టికెట్ తీసుకొని మేమైతే ఒక ఆటోని బుక్ చేసుకున్నాము. ఇక్కడ ఢిల్లీలో అంతా కూడా ఏంటంటే ఈ సర్వీస్ ఎక్కువగా ఉందండి. ఆటోస్ ఈ సర్వీస్ అంట, ఈ ఆటోస్ అంట, అవి ఎక్కువగా ఉన్నాయన్నమాట. పొల్యూషన్ ఫ్రీ కోసం అవైతే చాలా బాగానే ఉన్నాయి. మేము అప్ అండ్ డౌన్కి టికెట్స్ అవి తీసేసుకున్నాము. అంటే మనం నడుచుకొని కూడా లోపలికి వెళ్ళొచ్చు red fort చూడటానికి. అయితే లోపలికి వెళ్ళా కూడా చాలాసేపు మనం నడవాలి. ఇంకా ఏంటంటే టైం సేవ్ అవుతుంది, మనం చాలా ప్లేసెస్ విజిట్ చేయాలి కాబట్టి ఇలాగా ఈ ఆటోని బుక్ చేసుకున్నామండి. మనకి ఆటో సర్వీస్ అనేది అప్ అండ్ డౌన్కి టికెట్ తీసేసుకోవచ్చు. అదే ఆటో మనల్ని పికప్ చేసుకుంటుంది. మమ్మల్ని అయితే red fort గేట్ ముందున దింపేశారండి. మనము ఫొటోస్ అవి బయట తీయించుకుంటే తీసుకోవచ్చు. మేమైతే బయట ఫొటోస్ అవి తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాము. లోపల కూడా చాలా ప్లేసెస్లో ఫొటోస్ తీసుకున్నాము. red fort అయితే చాలా బాగుందండి. ఢిల్లీ నేను రావటం సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం 2015లో వచ్చాము. మా పెద్ద బాబు 2.5 ఇయర్స్ ఏజ్ మాట. అప్పుడు టూర్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే చాలామంది వచ్చామండి. అప్పుడైతే నేను సరిగ్గా చూడలేదు, మా బాబు చిన్నవాడు అవటం వల్ల వాడిని చూసుకోవడం సరిపోయింది. నాకైతే పెద్దగా గుర్తులేదు కూడా. మళ్ళీ ఎప్పటి నుంచో ఢిల్లీ వెళ్ళాలి ఢిల్లీ వెళ్ళాలి అనుకున్నాము. అయితే ఇండివిజువల్గా వెళ్ళి వద్దామని ప్లాన్ చేసుకున్నాము, కానీ అయితే ఎప్పుడు కుదరలేదు. ఈసారి కూడా మేము ఫస్ట్ టైం రిజర్వేషన్ చేసుకున్నాము, మళ్ళీ క్యాన్సిల్ చేసుకున్నాము లీవ్ కుదరక. సెకండ్ టైం రిజర్వేషన్ చేసుకున్న తర్వాత ఎలాగైనా ఖచ్చితంగా ఢిల్లీ చూసి రావాలని చెప్పి స్ట్రాంగ్గా నిర్ణయించుకున్నామండి. అందుకని సెకండ్ టైం మేము వెళ్ళి వచ్చేసాము.
అయితే మేము నవంబర్ మంత్లో వెళ్ళామన్నమాట. ఫస్ట్ టైం మేము రిజర్వేషన్ చేసుకుంది అక్టోబర్లో అన్నమాట. సెకండ్ టైం రిజర్వేషన్ చేసుకున్నది నవంబర్లో. అయితే ఢిల్లీ ఎప్పుడైనా కూడా ఎండాకాలంలో కానీ వర్షాకాలంలో అస్సలు రాకూడదండి. మేము ఫస్ట్ టైం వెళ్ళామని చెప్పాను కదా, అప్పుడు మే మంత్లో వెళ్ళామండి. చాలా ఎండలు అనమాట, 50 డిగ్రీస్ దగ్గర ఉన్నది. మేము అసలు తట్టుకోలేకపోయాము ఆ హీట్కి. ఇప్పుడైతే మనం ఎగ్జాక్ట్గా రెడ్ ఫోర్ట్కి ఎదురుగా ఉన్నాము. అసలు ఈ రెడ్ ఫోర్ట్ని చూడగానే చాలా నాకు ఎక్సైటింగ్గా అనిపించిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంత ముందు వరకు నేను రెడ్ ఫోర్ట్ని అయితే టీవీలోనే చూశానండి. ఆగస్ట్ 15th రోజున president of India flag hoisting చేస్తారు కదా, ఆ టైంలో నేను చూడటమే కానీ డైరెక్ట్గా ఎప్పుడూ చూడలేదండి. ఇప్పుడైతే నేను red fort పైన ఎగురుతున్న ఇండియా ఫ్లాగ్ని చూసి చాలా గ్రేట్గా ఫీల్ అయ్యానండి. అసలు నేను చెప్పలేని మాటలో అంత ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. red fort బయట ఫొటోస్ తీయించుకున్నామండి. ఆ తర్వాత red fort లోపలికి ఎంటర్ అయ్యామన్నమాట. ఇలా ఎంటర్ అయ్యి లోపలికి కొంతసేపు నడుచుకుంటూ వెళ్ళాలి. అసలు ఆ కోట ఎంత పెద్దదంటే మాటల్లో చెప్పలేమండి. చూస్తూ నడుస్తూ ఉంటే మనం ఎంత దూరం నడుస్తాం మనకే తెలియదు. ఈ రెడ్ ఫోర్ట్ను వచ్చేసి great Mughal emperor Shahjahan construct చేయించారండి. ఈ కోట యొక్క నిర్మాణం 1638 నుండి 1648 మధ్యలో జరిగిందండి. అంటే దాదాపుగా 10 సంవత్సరాలు పట్టిందనమాట ఈ కోట యొక్క నిర్మాణం పూర్తి చేయడానికి. ఇక్కడైతే షాజహాన్ తన రాజధానిగా నిర్మించుకున్నాడనమాట. ఇక్కడ ఈ కోటలోకి ఎంట్రీ అవ్వటానికని పెద్ద గేట్స్ ఉన్నాయండి, చాలా బరువుగా ఉన్నాయి. ఈ కోటలోకి వచ్చి ఎంట్రీ ఫీజు 35 రూపాయలు అండి. పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకైతే ఫ్రీ అనమాట. టికెట్ తీసుకొని మనం లోపలికి ఎంటర్ అవ్వాలి. చూసారా, గోడ అంతా కూడా ఎర్రగా ఉన్నాయి, అందుకనే red fort అన్నారేమో. ఈ కోట యొక్క గొప్పతనం ఏంటంటే అంతా కూడా క్లోజ్డ్గా ఉందండి, ఎక్కడ విండోస్ ఉన్నట్టుగా కనిపించలేదు. చూసారా, చాలా క్లోజ్డ్గా అనిపిస్తుంది, ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా చాలా క్లోజ్డ్గా ఉంది. అక్కడైతే చిన్న బాల్కనీ లాగా ఉందండి, అదైతే ఎగ్జాక్ట్గా ఎగురుతున్న జెండాకి ఎదురుగా ఉందండి. ఇలా అయితే స్టెప్స్ పై నుంచి ఎక్కి ఫ్లాగ్ హాయిస్ట్ చేయడానికి వెళ్తారనమాట. ఇలా మనకు కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళామంటే మనకి ఫుల్గా షాపింగ్ ఉందన్నమాట. ఇక్కడ చిన్న సైజ్ మార్కెట్ లాగా ఉందన్నమాట. మనకి పర్ఫ్యూమ్స్, బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, అలాగే మనకి హ్యాండ్ బ్యాగ్స్ ఏవి కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అయితే కాస్త మాకు కాస్ట్లీగానే అనిపించాయి. ఢిల్లీలో పర్ఫ్యూమ్స్ చాలా ఫేమస్ అండి. అలాగే హ్యాండ్ బ్యాగ్స్, మంచి ఆర్ట్ ఉన్న హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అలా షాపింగ్ అంతా చూసుకుంటూ మేము అలాగా ముందుకు వెళ్ళిపోయామండి. నాకైతే చాలా బాగా నచ్చాయి అన్నమాట. కాకపోతే కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే క్లాతింగ్ కూడా చాలా బాగుంది. పైన ఆర్కిటెక్చర్ చూసారా ఎంత అద్భుతంగా ఉందో. అసలు షాజహాన్ అంటే ఆర్కిటెక్చర్కి పెట్టిన లోపలికి వస్తే ఫుల్గా గ్రీనరీ అండి. ఇక్కడైతే థామ్స్ అంటే సమాధులు ఉన్నాయన్నమాట. ఈ లోపలికి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మనకి సమాధులు కనిపిస్తాయి. ఇక్కడ గార్డెన్ అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ఫుల్గా చెట్లు అలాగే చిన్న చిన్న మొక్కలతో చాలా బాగా గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు. చూసారా ఆర్కిటెక్చర్ అనేది ఎలా ఉన్నదో, గోడలపైన ఆర్కిటెక్చర్ ఎంత అద్భుతంగా ఉందంటే చూస్తుంటే చూడాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. ఈ red fort ఒక ఏరియా వచ్చేసి దగ్గర దగ్గర 255 ఎకరాలండి. అంత పెద్ద ప్లేస్ అన్నమాట. ఇంతకు నేను ఏ సీజన్లో ఢిల్లీ visit చేస్తే బెస్ట్ అనేది చెప్పలేదు కదా. మనకి ఇక్కడ క్లైమేట్స్ అనేవి ఎక్స్ట్రీమ్గా ఉంటాయండి. ఎండలు ఎక్కువగా ఉంటాయి, చలి ఎక్కువగా ఉంటుంది, వర్షం కూడా ఎక్కువగా ఉంటుంది. మనకి బెస్ట్ సీజన్ వచ్చేసి సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు బెస్ట్ సీజన్ అని చెప్పొచ్చండి. ఈ టైంలో వచ్చామంటే మనకి చలిగా ఎక్కువ ఉండదు, వర్షం ఉండదు, అలాగే ఎండ కూడా ఎక్కువగా ఉండదండి. నవంబర్లో అయితే అప్పుడప్పుడే చలి స్టార్ట్ అవుతుంటుందండి, పెద్దగా మనకి చలి అనిపించదు. ఈ టైంలో మనం విజిట్ చేసామంటే మనము హ్యాపీగా తిరిగి వచ్చు అన్నమాట. పెద్దగా అలసిపోము, ఎంతసేపు అయినా మనం ఎన్ని ప్లేసెస్ అయినా తిరిగి వచ్చు అన్నమాట. మేము red fort చూసిన తర్వాత రాజ్ఘాట్కి వెళ్ళామండి. అక్కడ మహాత్మా గాంధీజీ సమాధితో పాటు మరి కొంతమంది ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క సమాధులు కూడా ఉన్నాయండి. వాటిని కూడా విజిట్ చేసుకొని అక్కడ నుంచి అక్షర్ధామ్ వెళ్ళామండి. అక్షర్ధామ్లో ఏంటంటే మనకి కెమెరాస్ అలౌడ్ లేదు, అలాగే లెదర్ ఐటమ్స్ ఏవి కూడా అలౌడ్ లేదండి. లైక్ హ్యాండ్ బ్యాగ్స్ అలాగే బెల్ట్స్ ఇలాంటివి ఏవి కూడా అలౌడ్ లేదండి. మనము జస్ట్ వెళ్ళి విజిట్ చేసుకొని వచ్చేయాలి. అయితే టెంపుల్ అయితే చాలా బాగుందండి, ఖచ్చితంగా చూడాల్సిన టెంపుల్ అండి, చాలా బాగుంది. అక్కడ నుంచి వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళామండి. లంచ్ చేసేసి అక్కడ నుంచి కుతుబ్ మినార్కి వెళ్ళాము. ఆ తర్వాత ఇండియా గేట్కి వెళ్ళేసి ఇంకా హోటల్కి రిటర్న్ అయిపోయాం అనమాట. ఇక్కడైతే నేను కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడతో నేను వీడియోని ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.